రామకథని ఆస్వాదిస్తున్న రసజ్ఞులైన శ్రోతలకి నమస్సుమాంజలు. ఎస్టిపి సీతమ్మ గారు రచించిన శ్రీమద్ ఆంధ్ర వాల్మీకి వచన రామాయణంలో మనం ఎనిమిది సర్గలు పూర్తి చేసుకుని తొమ్మిదో సర్గలోకి ప్రవేశించాం. ఎనిమిదవ సర్గలో దశరథుడు తన పుత్రహీనతకు శోకించడం మనం విన్నాం. ఇప్పుడు ఈ సర్గలో దశరథుడు తన మంత్రులతో చెప్పిన వచనాలను విని అతని సారథి మంత్రి అయిన సుమంత్రుడు కొన్ని వాక్యాలు చెప్తున్నాడు. సనత్ కుమారుల వారు సుమంత్రునికి చెప్పిన వాక్యాల్ని దశరథునితో సుమంత్రుడు విన్నవిస్తున్నాడు. బ్రహ్మ మానసపుత్రులు సనత్ కుమారక సనందన సనక సనందనాదులు సనత్ సుజాతులు వీరు నలుగురు. అందులో సనత్ కుమారుడు సుమంత్రుడికి చెప్పిన విషయాన్ని దశరథునికి వివరిస్తున్నాడు. దశరథుని సారథియు మంత్రియు నగు సుమంత్రుడు ఏకాంతమునందు రాజుతో నిట్లనెను: ప్రభు, నీకు సంతానమును గూర్చి చింత వలదు. పూర్వము ఋషులెల్లరూ వినుచుండగా అపాయము లేని ఉపాయమును సమత్కుమారుడు సనత్కుమారుడు వివరించుచుండగా నేను వినియుంటిని. అతడు ఋషీశ్వరులకిట్లు చెప్పెను: నేను శాంతముగా విన్న దానిని నీకు చెప్పెదను వినుము. పూర్వము కాశ్యపుడను సంయమీశ్వరునకు విభాండకుడను కుమారుడు గలడు. అతనికి ఋష్యశృంగుడను పుత్రుడు గలుగును. అతడు గొప్ప తపస్వి, పుణ్యాత్ముడు. ఆ ఋష్యశృంగుడు మునిశ్రేష్ఠునకు పుట్టిన మొదలు వనమునందే పెరుగుచు సదా తండ్రిచే వెన్నంటి ఆ వనములో తిరుగాడుచు తనకు నమస్కరి తన తండ్రికి నమస్కరింపవచ్చు యోగులను తపస్వులను తప్ప నితర లోకములు నెరుంగక యుండును. లోకమున బ్రహ్మచర్యము రెండు విధములని వేదార్థములు నెరిగిన వారు చెప్పుదురు. అందొకటి వివాహమునకు పూర్వము మౌంజీ అజినము దందము మున్నగునవి ధరించియుండునది. రెండవది వివాహానంతరము నిర్ది నిషిద్ధ దినముల యందు సతుల గూడకుండుటే కుండుటచే గలుగునది. ఇట్టి రెండు విధములుగా బ్రహ్మచర్యము అతనికి కలుగగలదు. అడవియందు తండ్రిని అగ్నిహోత్రుని సేవించుచు మొదటి బ్రహ్మచర్యమును మహాత్ముడగు ఋష్యశృంగుడు అనుష్ఠించుచుండగా మిక్కిలి ప్రతాపము బలము గల రోమపాదుడను వాడు ఆ సమయమున అంగదేశమునకు రాజయ్యుండును. ఆ రాజు దోషముల వలన దోషముల దోషముల కారణమున అతని ఆ రాజు దోషముల కారణమున అతని రాజ్యము అనావృష్టిచే దారుణమగు కరువుతో బాధ నొందును. ఆ రాజందుకు మిక్కిలి చింతించి అట్టి కష్టము వచ్చుటకు కారణమును దానికి చేయవలసిన ప్రతిక్రియను తెలుపుడని బహుశాస్త్రములు నెరిగిన పలువురు బ్రాహ్మణులను ప్రశ్నించును. అంత ధర్మమును లోకాచారము నెరిగిన వారుగాక నెరిగిన వారుగాన అనావృష్టికి హేతువైన పాపమునకు ప్రాయశ్చిత్తమును తెలుపుదురు. ఆ బ్రాహ్మణులు తెలుపుదురు.
రాజా, విభాండక మహాముని కుమారుడైన ఋష్యశృంగిని ఏ ఉపాయము చేతనైనను నిచ్చటికి రప్పించిన ఆ నీ ఉపద్రవము తీరును. అతనికి సుగుణవతియగు నీ కుమార్తె శాంతను శాస్త్రోక్తముగా నిచ్చి వివాహమునర్పుము అను ఆ బ్రాహ్మణుల మాటలను నాలించి రాజు మంత్రులతో నాలోచించి ఋష్యశృంగిని గొని రండని పురోహితులను అమాత్యులను ఆజ్ఞాపించును. వారు భయముతో తలలు వంచి, రాజా, మేము ఆ విభాండక మహర్షికి భయపడుదుము, మేము పోజాలము, కానీ ఒక ఉపాయమును చెప్పెదము. వారవనితలను పంపి ఆ ఋష్యశృంగిని ఉపాయముతో రప్పించవచ్చును, దీనిచే నెట్టి భయం ఉండదని పలుకుదురు. రాజు అట్లే వేశ్యలను పంపి ఋష్యశృంగిని తన దేశమునకు రావించి తన దేశమున వర్ష సమృద్ధి నందగలడు. రోమపాదుడంతటా శాంతనాతని కొసగి వివాహమునర్చెను. ఆ విధముగా అల్లుడైన దశరథుని యౌరసపుత్రిక శాంత. ఆ విధముగా అల్లుడైన రోమపాదుడామెను పెంచుకొనెను. రోమపాదుడంతటా శాంతనాతని కొసగి వివాహమనర్చెను. దశరథుని యౌరస పుత్రిక శాంత రోమపాదుడామెను పెంచుకొనెను. అందుచే ఋష్యశృంగుడు దశరథునకు కూడా అల్లుడే. అతని ఆతి ఆతిథ్యమున నీవు క్రతువ చేయ సత్కీర్తియుతులగు తనయులను నీకు గలుగుదురని సనత్కుమారుడు తెలిసినదెల్ల తెలిపినదెల్ల నీకు తెలియజెప్పి తిని అని సుమంత్రుడు తెలుపగా ఆ మాటలు ఆలించి సంతసతో దశరథ దశరథుడు సుమంత్ర, రోమపాదుడు ఋష్యశృంగుడు ఋష్యశృంగునెట్లు రప్పించెనో ఆ విషయము అంతయు విపులముగా తెలుపమని అడిగాను. ఇంతటితో తొమ్మిదవ సర్గ పూర్తయిందండి. ఈ సర్గలో జరిగిన కథని క్లుప్తంగా మళ్ళీ ఒకసారి అనుకుందాం. ఇక్కడ ఏం జరిగిందంటే దశరథుని దశరథుని సారథి సుమంత్రుడు కదా, సుమంత్రుడికి సనత్ కుమారుడు అనే బ్రహ్మమానస పుత్రుడు ఒక ఒక రహస్యాన్ని చెప్పాడు. అదేంటంటే దశరథునికి ఏ విధంగా యాగం చేస్తే ఆ సత్కీర్తిమంతులైన పుత్రులు కలుగుతారు అనే విషయాన్ని సనత్ కుమారుడు సుమంత్రుడితో చెప్పిన విషయాన్ని దశరథునికి విన్నవిస్తున్నాడు. అదేమిటంటే ఈ స విభాండకుడు కొడుకు ఋష్యశృంగుడు. ఆ ఋష్యశృంగుడికి కాశ్యపుని కొడుకు విభాండకు ఋష్యశృంగుడు ఋష్యశృంగుని కాశ్యపుని కొడుకు విభాండకుడు విభాండకుడికి ఋష్యశృంగుడు అనే పుత్రుడు కలిగాడు. అతడు వనంలో తండ్రి వద్దే పెరగడం వల్ల వేరే ప్రపంచాన్ని ఎరుగనివాడు. అట్టి వాణిని కనుక తీసుకువచ్చి నువ్వు యజ్ఞం చేసినట్లయితే నీ ఈ మొత్తము ఈ ఈ యాగం ఫలిస్తుంది అని చెప్పాడు. అయితే ఈ ఋష్యశృంగుని గురించి చెప్తూ ఈ ఋష్యశృంగుడు ఇలా బ్రహ్మచర్యంలో ఉన్నాడు. కానీ అప్పుడు ఋష్యశృంగుని కాలంలో ఆ దేశాన్ని రోమపాదుడనే రాజు పరిపాలిస్తున్నాడు. ఆ రాజ్యం చాలా అనావృష్టితో బాధపడుతోంది. అప్పుడు ఋష్యశృంగు రోమపాదుడు ఋష్యశృంగుని కనుక తన రాజ్యానికి రప్పిస్తే ఆ ఆ రాజ్యం సుభిక్షం అవుతుంది, మళ్ళీ వానలు పడతాయి అని చెప్పి బ్రాహ్మణులంతా చెప్పిన మాటలు విన్నాడు. అప్పుడు కానీ ముని ఆగ్రహానికి గురైతే శాపం ఇస్తారు కాబట్టి దానికి భయపడిన వారు ఎవరు వెళ్ళమని చెప్పారు తీసుకురావడానికి. అప్పుడు ఈ వా వారకాంతలను కనుక పంపిస్తే వాళ్ళు ఏదో రకం రకంగా మభ్యపెట్టి ఆయన్ని రాజ్యానికి తీసుకువస్తారని సలహా ఇచ్చారు. అలాగే రా ఆ ఋష ఆ అతను ఏం చేసి అప్పుడు ఆ రాజు ఏం చేశారంటే వారకాంత రోమపాదుడు అప్పుడు రాజు రోమపాదుడు ఏం చేశారు, వారకాంతలను ఋష్యశృంగుని తీసుకురావడానికి పంపించారు. పంపిస్తే అప్పుడు ఋష్యశృంగుడు వీరి రాజ్యానికి రాగానే ఆ రాజ్యంలో వానలు పడి సుభిక్షం అయ్యింది రా రాజ్యం. అప్పుడు రోమపాదుడు ఏం చేశాడు, తన కుమార్తె అయిన శాంతని ఇచ్చి వివాహం చేశాడు ఋష్యశృంగుడికి. ఈ శాంత ఎవరంటే రోమపాదుడు పెంచుకున్న కుమార్తె. ఈ దశరథుని పుత్రిక అని రోమపాదుడు పెంచుకున్నారు. కాబట్టి ఈ ఈ విధంగా ఋష్యశృంగుడు కూడా దశరథుని అల్లుడే అయ్యారనమాట. కాబట్టి అటువంటి అంత మహనీయ మూర్తిని అలా ఆయన పాదం అడుగు పెట్టడంతోనే ఆ రాజ్యం అంతా సుభిక్ష అయింది కదా. కాబట్టి అటువంటి మహనీయుని ఆ నీ అల్లుడైన శాంత భర్త అయిన ఋష్యశృంగుని కనుక తీసుకువచ్చి ఈ యజ్ఞాన్ని కనుక చేసినట్లయితే అది తప్పకుండా ఫలించి నీకు పుత్రులు కలుగుతారు రాజా అని ఈ విషయాన్ని నాకు సనత్ కుమారుడు చెప్పారు, కాబట్టి మీకు చెప్తున్నాను అని సుమంత్రుడు దశరథునికి వివరించాడు. అప్పుడు అప్పుడు దశరథుడు ఒక ప్రశ్న వేశాడు. ఏమిటంటే రోమపాదుడిని ఋష్యశృంగుడు అసలు ఎలా రప్పించాడు, అతను వీళ్ళంతా భయపడ్డారు కదా, అంతటి మహనీయ మూర్తి వారకాంతల్లో వెళ్ళి పిలవగానే ఎలాగని రా రోమపాదుని రాజ్యానికి వచ్చేశాడు, నాకు ఆ విషయాన్ని చెప్పవలసిందే అని దశరథుడు సుమంత్రుని ప్రశ్నించాడు అనమాట. ఈ కథని ఇప్పుడు మనం తొమ్మిదవ సర్గలో చెప్తారు మళ్ళీ మనకి. సరే అండి, ఇప్పటి వరకు జరిగిన కథ అంతా ఎనిమిది ఫస్ట్ ఎనిమిది సర్గల్లో జరిగిన కథని మీరు ఓసారి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మళ్ళీ ఒక మారు ప్లే సీతమ్మ గారి రామాయణం అనే ప్లేలిస్ట్లో ఈ ఛానల్లో మీకు ఆ భాగాలన్నీ కనిపిస్తాయి, తప్పకుండా వినండి. నమస్కారం.